హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. ఎప్పుడు చూసినా ఇదే రొటీన్ అండి. మీరు బాగుంటే నేను బాగుంటానండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అయితే నేను ఈరోజు ఒక సిస్సస్ క్వాండ్రోలాంగరిస్ అనే ఒక క్రిప్పర్ ప్లాంట్ పరిచయం చేస్తానండి. ఈ క్రిప్పర్ చూసారా, సో ఎక్కుతుంది ఇది. సో ఇది ఆయుర్వేద పరంగా, ఇథనోమెడిసిన్ పరంగా లాభాలు ఏంటంటే, బోన్స్ చిరిగిపోయిన వాళ్ళకి, బోన్స్ చిరిగిపోయిన వాళ్ళకి ఇది అతుకుతుందనే నమ్మకం అండి ఇథనోమెడిసిన్ పరంగా. సో మా ఆదివాసులు అయితే ఇవి యూజ్ చేసేవాళ్ళండి, గురువులు. అయితే ఈరోజు నేను మీకు ఇది సిస్సస్ గురించి పరిచయం చేసాను, చూసుకోండి. సో మీరు నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కానీ యూట్యూబ్ ఫాలోవర్స్ కానీ ఎవరైనా పెద్ద వీడియోలో మీరు ఓపెన్ చేసి చూసినట్లే వివరంగా చెప్పానండి. సో అయితే ఈరోజు నేను ఒక క్రిప్పర్ ప్లాంట్ సిస్సస్ క్వాండ్రోలాంగరస్, ఒక వీటేసి జాతికి చెందినటువంటి ఒక మొక్క కోసం అయితే నేను పరిచయం చేశానండి. సో ఇవి బోన్స్ కోసం యూజ్ చేస్తారని నమ్మకం అండి. ఒక లైక్, షేర్, కామెంట్ చేసి వెంటనే నా ఛానల్కి ఫాలో అవ్వండి. Thank you, ధన్యవాదాలండి.